కొంతమంది రాహుల్ గాంధీ జీవితంలో కూడా ప్రధానమంత్రి కాలేడని కూడా అంటా ఉన్నారు. కాలేడు.
కిషన్ రెడ్డి సెంట్రల్ మినిస్టర్ అవుతారని నువ్వు అనుకున్నావు ఎప్పుడైనా? ఓడిపోయినప్పుడు, ఎమ్మెల్యేగా ఓడిపోయినప్పుడు, ఎంపీగా కూడా తర్వాత గెలిచిండు. ఎవడి అదృష్టాన్ని ఎవడు ఆపలేడు, ఎవరి శక్తిని ఎవడు ఆపలేడు. సూర్య భగవానుడు పొద్దున లేస్తాడు, సాయంత్రం బూకుతాడు. ఆయన శక్తిని ఎవడన్నా ఆయన శక్తిని ఎవడన్నా ఆపుతాడా? ఎవరి శక్తిని ఎవరు ఆపలేరు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారని మీరు అనుకున్నారా? ఏమైతే ఒక 10 సీట్లు వస్తాయో ఏమో అనుకున్నారు. తెచ్చి చూయించిండు, దడదడలాడిస్తున్నాడు స్టేట్కు. అన్ని స్కీములు ఇస్తున్నాం, ఇంకోటి కూడా పెన్షన్ కూడా ఇస్తాం, మాకు సదురుబాటు కానీ మెసల లేకుండా చేస్తాం. టీఆర్ఎస్ బీఆర్ఎస్ ఆరే ఇంకో పార్టీ పెట్టుకొని వేరే రాష్ట్రాలకు పోయి పైసలు పంచినాడు, తెలంగాణ ప్రజల పైసలు. వాడొక మనిషానే? తెలంగాణ సొమ్ము చెమట పొడిచిన పైసలు తీసుకుపోయి వేరే రాష్ట్రాల్లో పెట్టిన ఆయన అదో మనిషా, అందో పార్టీ?
కాంగ్రెస్ పార్టీ మాటల పార్టీ మాత్రమే, చేతల్లో లెక్క లేదని కూడా అంటున్నారు. దీన్ని ఎట్లా?
సన్న బియ్యం తిరిగేటోళ్ళకి అడుగు, కరెంటు బిల్లు కట్టనోళ్ళకి అడుగు. 5 లక్షలు నా స్నేహితుడు ఒక ఎస్సీలో ఉన్నాడు వెంకటేశ్వర్లో అని రాత్రి ఫోన్ చేసి చెప్తున్నాడు, నాకు నెలకు 5,000 బిల్లు తప్పిందన్న అంటాను, కరెంట్ బిల్లు. అరే ఎస్టీ ఎస్సీలకు అడగా, హైదరాబాద్లో ఏమున్నది పెద్దన్న? హైదరాబాద్లో ట్యాంక్ బండ్ ఎంత బాగుంది, నీళ్ళు ఎంత గలీజు ఉన్నాయి, వీళ్ళు కూడా గంతే. టీఆర్ఎస్ పార్టీ ట్యాంక్ బండ్ బాగుందా చూస్తే?
ఏమన్నా అంటే సన్న బియ్యం తప్ప మీరు ఏం మాట్లాడరా?
జీవనం కావాలి సన్న బియ్యం, ఇందిరమ్మ ఇండ్లు 6వ తారీఖు కాగానే టెక్క టెక్క టక్క టక టక్క టక ఎవ్రీ మండే పడిపోతున్నాయి ఇందిరమ్మ ఇల్లు పైసలు, టక్క టక టక్క టక పడిపోతున్నాయి. ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తున్నాం.
ఇప్పటి వరకు ఎన్ని ఇల్లులు ప్రారంభమైనాయి ప్రభుత్వం?
ప్రాబ్లం చూస్తే మీరు లోకల్లో తెలుస్తుంది, మాకు చెప్తుంటే ఊళ్ళలో పోయి అడగండి, ఇస్తానరా ఇస్తలేరా, పైసలు పడుతున్నాయా లేదా, లేకపోతే వట్టిగా కట్టుకోమని అంటున్నారా? పబ్లిక్ చెప్తారండి, మేము చెప్పేది కాదు.
స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చినాయని ఇదంతా అంట.
అరే చూడరాదు, స్థానిక సంస్థల చూడు, మెయిన్ ఎలక్షన్లో చూడు, ఆగ్రా మెయిన్ ఎలక్షన్లో చూడు, స్థానికుల్లో చూడు, మెయిన్లో చూడు.
గెలుతుందా కాంగ్రెస్?
గెలుచుడే కాదు, వాళ్ళది జియో ఉండదు, అడ్రస్ ఉండదు వాళ్ళది. నేను చెప్తున్నా, అట్లా చెప్పొద్దు కానీ నేను చెప్తున్నా, ఒక ట్రైబల్గా చెప్తున్నా, గ్రౌండ్లో ఏం నడుస్తుందో నాకు తెలుసు. అరే ఈ రాయి చిమిటేస్తే ఉంటుందా, చిమిటి లేక ఉంటుందా చెప్తా గలుగుతా నేను. మీరు ఏమనుకుంటారు? కాంగ్రెస్ పార్టీలో 10 సంవత్సరాలు వట్టిగానే ఉన్నా, పిలిస్తే పోయినావా? జాన్ గై మగర్ షాన్ మే ఫరక్ నయానా. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఈ దేశానికి పరిపాలిస్తున్నారు. బీద కుటుంబాలను చూసే తల్లిదండ్రులు వాళ్ళే, అన్నదమ్ములు. ఆ రోజు నుంచి ఈ రోజు రోజుకు ప్రాణాలు అర్పించిన కుటుంబంలో ఎవరైనా ఉంటారు? రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ ప్రాణాలు అర్పించారు దేశానికి. ఒకరోజు ఇదే అంబేద్కర్ని అడిగినరు గాంధీ, స్వతంత్రం వస్తుంది రేపో ఎల్లుండో. అప్పుడు అడిగిండు గాంధీ, ఏందయ్యా క్యాబినెట్లో, బ్రిటిష్ క్యాబినెట్లో ఆయన మంత్రి తీసుకుంటాడు. ఎవరు? అంబేద్కర్. గాంధీ జైల్లో ఉన్నాడు, పిలిపించిండు, ఏమయ్యా అంబేద్కర్ రేపో ఎల్లుండో మన స్వతంత్రం వస్తుంది, నువ్వు మంత్రి పదవి తీసుకుంటున్నావు, ఏం సంగతి అని అడిగిండు. <laughs> సార్ మీరు తర్వాత మాకు ఇయ్యరు, ఇక్కడి నుంచే రిజర్వేషన్ మొదలు పెడతా బ్రిటిష్ కాడ నుంచి. అట్లాంటి ఆలోచనలో ఉన్న లెఫ్టిజం అన్నది.
ఇగో ఎలక్షన్లో తిరిగితే కొట్టిన గొడ్డలి దెబ్బలు, సిపిఎం సిపిఐ ఇవన్నీ వట్టిగా కొట్టుకుని రాలే ఇక్కడ వరకు, అన్నీ చేసుకుంటూనే వచ్చినాం.
అంటే అవన్నీ జరుగుతున్నాయి ఎదిగిలా.
అంటే దెబ్బలు పడితే మనిషికి ఆవేశం, ఒక ఉద్రేకం, మన జాతిని మనం నిలబెట్టుకోవాలి అనేది ఒక ఆలోచన అయితే వస్తుంది కదా. ఎప్పటికీ ఏమన్నా పైసల ఆలోచన ఉంటుంది అయింది నీకు? ఎప్పటికీ నా మీడియా ఎట్లా డెవలప్ కావాలని ఉంటుంది, కానీ 24 గంటలు నా జేబులో వస్తానని అనుకుంటావాను?
తమ జాతి కోసం ఏదైతే గిరిజనుల గిరిపుత్రుల కోసం ఏం చేశారు మీరు ప్రత్యేకంగా?
ప్రత్యేకంగా గిరిజనులకు చేసింది ఏంటంటే రోడ్డు సౌకర్యాలు, ఎడ్యుకేషను, విద్యావంతులు కావాలి. ఫస్ట్ మోడల్ స్కూలు, నా దగ్గర ఉన్న మోడల్ స్కూల్ ఎక్కడ లేవు, నా దగ్గర ఉన్న కస్తూరాబా స్కూల్ ఎక్కడ లేవు, నా దగ్గర ఉన్న డిగ్రీ కాలేజీలు ఎక్కడ లేవు, నా దగ్గర ఉన్న సౌకర్యం రోడ్లు గుండాల, ఇల్లందు, వాజేడు, వెంకటాపురం, చెర్ల. మాకు రోడ్లు వేయొద్దని నాకు బెదిరించిన వాళ్ళు ఎంతోమంది ఉండే, నేను భయపడకుండా రోడ్లు వేయించిన కాంట్రాక్ట్. ఒకటి వెంకటాపురం బిజెడిది అలా ములుగు గిలుగు అంత కలకలలాడుతుంది. ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్ అంతా ఆ బ్రిడ్జి 600 కోట్లతో కట్టిస్తాయి. మేము పని చేయమని కాదు, మా జాతికి మేము చేయకపోతే మేము జాతిలో మూర్ఖులమే.
సరే, చివరిగా రాష్ట్ర ప్రజలకు అంటే తెలంగాణ ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు మీరు?
ఏం చెప్పదలుచుకునేది ఏమున్నది, లోకల్ బాడీలో గెలుస్తాం. కేటీఆర్ కానీ వాళ్ళంతా ఖాళీ క్యాషెట్లు ముచ్చట్లు అని పనికిరాని ముచ్చట్లు, రైతులకు సరిదిద్దేది లేదు. రైతులకు డబ్బులు ఇరంటే సంఖ్యలేసి జైలుకు పంపిన వాళ్ళు వాళ్ళు కూడా లీడర్ అవుతారా?
మీరు కూడా వేశారు కదా మొన్న
ఎవరికి వేసాం మేము?
ముఖ్యమంత్రి నియోజకవర్గంలో వేశారు కదా,
అది మేము రైతులకు మీ భూమి
భూసేకరణే కదా,
సేకరణ చేస్తే మీ భూమి మీకు ఇస్తాం, మీ పట్టాలు మీకు ఇచ్చేస్తాం, మీరు కూలుగా తీసుకోండి, మీరు రెచ్చగొట్టకుండా. వాళ్ళకి రెచ్చగొట్టిండ్రు, మేము వదిలేసినాం.
అక్కడ కూడా ఎస్టీ నాయకులను అరెస్ట్ చేశారు కదా, బేడీలు వేశారు కదా,
అవునండి, మేము అరే బేడిలో మేము వదిలేసినాం, వాళ్ళ గిట్టుబాటు ధర లేదంటే రెచ్చగొట్టిండ్రు, వాళ్ళను వదిలేసినాం. కానీ వీళ్ళు ఏకంగా జైల్లో వేసేసిండ్రు.
వాళ్ళు కూడా జైలుకి వెళ్ళారు కదా.
వాళ్ళకు జైలుకి వెళ్ళారు. ఒక్కొనికి మీకు గిట్టుబాటు ధర ఇస్తామని అన్నాం, మేము ఇయ్యమని అనలే. ఇయ్యకుంటే ఏం వేయలే, ఇస్తామంటే తిట్టుడు తిడుతా అంటే ఎక్కువ ఎక్కువ తక్కువ మాట్లాడుతా అంటే మీరు ఇట్లా కాదు ఇట్లా చేసుకోండి అని చెప్పి సంప్రదించినాం తప్ప మేము కావాలని ఏం చేయలే. మనుషులను వారం వారం రోజులు జైల్లో ఉంచలే, రెండు రెండు వారాలు 10 10 వారాలు కొట్టియలే, లారీలు ఎక్కియలే, ఎస్సీల మీద లారీలు ఎక్కించిండ్రు. నిన్ను డిబేట్లో పెట్టు. నమస్కారం.
చూశారు కదా, డైనమిక్ లీడర్ మనకు కుల్లా.
ఏ 6 స్కీములు చెప్పామో దానికి బదులు కూడా 6 స్కీములు ఫుల్ఫిల్ చేసిన రేవంత్ రెడ్డి అన్న గారు ఇవాళ అది చేసిన తర్వాత కేటీఆర్కు నిద్ర పట్టక, కేటీఆర్కు నిద్ర పడతలేదు, వాళ్ళ పార్టీలో ఉన్న ముఖ్య నాయకులకు నిద్ర పడతలేదు, కాకపోతే వగేరా వగేరా వాళ్ళకు కూడా పడతలేదు. ఎందుకు నిద్ర పడతలేదంటే పోయినసారి గవర్నమెంటు కొట్లాడి మేము తెచ్చినాం ఎంపీలం, పోరాటం చేసి ఎంపీలను తెచ్చినాం. ఏం తెచ్చినాం?
పోరాటం
తెలంగాణ తెచ్చినాం. తెలంగాణ ఇచ్చేటప్పుడు కేటీఆర్ కేసీఆర్ గారు హౌజ్లో లేరు. మేము తెలంగాణకు పోరాటం చేసినప్పుడు ఏ మాత్రం కేటీఆర్ గారికి తెలియదు. మేము హౌజ్లో కొట్లాడి హౌజ్లో పండుకొని సోనియా గాంధీని ఎవ్రీడే మెప్పించి సంవత్సరాల కొద్దీ పోరాటం చేస్తే కానీ 62 సంవత్సరాలు వాళ్ళు చేసినప్పటికీ మేము పోడియం దగ్గర సేమ్ పార్టీలో ఉండి సస్పెండ్ చేసినా పర్వాలేదు, మమ్మల్ని రిమూవ్ చేసినా పర్వాలేదని చెప్పి కాంగ్రెస్ పార్టీలో పోరాటం చేసి తెలంగాణ విద్యార్థులు, తెలంగాణ ప్రజలు చనిపోతున్నారు అని చెప్పి మేము పోరాటం చేయడం జరిగింది. దాని భాగంగా సోనియా గాంధీ గారు ఒకరోజు అడిగారు మా ఎంపీలకు, అసలు మీకేం కావాలో ఈ పోరాటం మీద అని అడిగారు. అడిగితే మా విద్యార్థులు చనిపోతున్నారమ్మా, రైతులు చనిపోతున్నారు, కాబట్టి దీనికి ఆపడం ఇది ఒక్కటి మీ వల్లనే అవుతుంది అన్నాం. మరణం ఆపడం అంటే నీ వల్లనే అవుతుంది. కాబట్టి సోనియా గాంధీ తెలంగాణ ఇవ్వడం వలన వాళ్ళ కుటుంబ సభ్యులు బాగుపడ్డారు, వాళ్ళు బాగుపడ్డారు, కేసీఆర్ బాగుపడ్డారు. కేసీఆర్ హౌజులో లేడు తెలంగాణ ఇచ్చినప్పుడు. సుష్మా స్వరాజ్ కానీ, ఇలా ఉన్న స్పీకర్ కానీ, జైపాల్ రెడ్డి కానీ, మన్మోహన్ సింగ్ కానీ, వీళ్ళందరూ కూడా ఆ రోజుల్లో హోమ్ మినిస్టర్తోని సహా అందరు, సుశీల్ కుమార్ షిండే అందరితో సహా తెలంగాణ పోరాటం చేసి తెలంగాణ తెచ్చినాం. మేము తెలంగాణ ఎంపీలం. మా మీద పోటీ పెట్టనన్నాడు కూడా పోటీ పెట్టి మమ్మలను మా జీవితాలను నాణం చేసిండు కేసీఆర్ గారు. లేకపోతే వానికి మేము తెచ్చేటోళ్ళమే కాదు, తెలంగాణ తెస్తాం కావచ్చు, కానీ వానికి మేము సాయిత పెట్టుకోకుండా ఉండేటోళ్ళం. వానితోని మేము చేయకపోలేం. మేము గ్రౌండ్ లెవెల్లో కూడా మేము తెలంగాణ తెస్తున్నామని చెప్పి మేము పబ్లిసిటీ బాగా చేసుకునేవాళ్ళం. మేము తెలంగాణ తెస్తున్నాం, మేమే తీసుకొస్తాం అని చెప్పి పబ్లిక్తోని గ్రౌండ్ లెవెల్లో చెప్పి గ్రౌండ్ లెవెల్ నుంచి నడిపేటోళ్ళం. మేము కొంత గ్రౌండ్ లెవెల్లో తక్కువై పైన పోరాటం ఎక్కువ చేస్తే తెలంగాణ వస్తే సుఖపడ్డ ఫ్యామిలీ అది ఒకటే.
అంటే ఫ్యామిలీ ఒకటే బాగుపడడం కాదు, తెలంగాణ తెచ్చింది నేనే, చావు నోట్ల వరకు కూడా వెళ్ళింది నేనే అని కూడా కేసీఆర్ మొన్న కూడా చెప్పినటువంటి సందర్భం. అలాంటి తరుణంలో ఇప్పటి వరకు కాంగ్రెస్ రాష్ట్రానికి చేసింది ఏమీ లేదు అని అంటున్నాడు.
నేను ఒకటి చెప్తున్నా, మీరు వినండి. ఆయన చేసింది ఏమి లేదు. తెలంగాణ పోరాటంలో విద్యార్థులు పోరాటం చేసిన వంట వార్పు విలేజ్లా రోడ్లల్లా చేసింది. ఒక్కొంతో తెలంగాణ వచ్చిందా అండి? ఒక్కొంతో తెలంగాణ వచ్చిందా? సరే, ఒక్కొనితోని వచ్చింది. సోనియా గాంధీ ఇవ్వకపోతే తెలంగాణ వచ్చినా? మీరు కూడా మాట్లాడాలి, మీడియా సోదరులు మీరు కూడా సహకరించాలి మాకు. ఎవరు తెచ్చిన ధర్మం ఏది, న్యాయం ఏది అని. పబ్లిక్ మేము తెలంగాణ తేకపోతే మాకు మొన్న పబ్లిక్ కాంగ్రెస్ని ఎందుకు గెలిపిస్తారండి?
ఇంకో 60 సంవత్సరాల దాకా కూడా కాంగ్రెస్ రాదు ఇక్కడ. మొన్న పోరాటం ఎంపీలం చేసినాం, ఎంపీలం ఉద్యమం చేసినాం, అందరు ఉద్యమాలు చేసిండ్రు, యువకులు ఉద్యమాలు చేసిండ్రు, ఎడ్యుకేటెడ్ చేసిండ్రు, ఎంప్లాయీస్ చేసిండ్రు, అందరూ పోరాటం చేస్తేనే తెలంగాణ వచ్చింది. కానీ ఒక కేసీఆర్తో వచ్చిందంటే తెలంగాణ తలుపులేసి సోనియా గాంధీ ఇచ్చిందండి. తెలంగాణ తలుపులేసి తెలంగాణ తెచ్చిన ఎంపీలమండి మేము. నేను కానీ పొన్నం ప్రభాకర్, మధు యాస్కి, సుఖంతర్ రెడ్డి అందరం కూడా, సురేష్ షట్కారు, రాజయ్య, మేమందరం, వివేకు, మేమందరం తెచ్చిన.